తెల్లవారుజామునే నిద్రలేచి డ్రెస్ సర్దుకుంటున్నాను. ఇంట్లో పనిచేసి బాగా అలసిపోయి చిరాకుగా ఉంది. కొంచెం సేపటికి చిరాకు తగ్గిపోయి మళ్లీ నా భర్త పైన ప్రేమ మొదలైంది. మీకు తెలిసిందేగా సంసారం అన్నాక ఇవన్నీ మామూలే అని. కాబట్టి ఆయన్ని దగ్గరికి తీసుకుని మీరు ఆఫీస్కి వెళ్లరా అని గుర్తు చేశాను. ఆయన్ని పక్కకి నెట్టేసి బ్రష్ తీసుకుని బాత్రూంలోకి పరిగెత్తాను. అలా బ్రష్ చేసుకుంటూ నిన్న చింటూగాడితో జరిగిన సంఘటననే మళ్లీ ఊహించుకుంటున్నాను. మా ఆయన ఒక్కసారి చేయనందుకే నేను ఇంకొకడిని మనసులో ఊహించుకున్నాను ఏంటి? అసలేమైంది నాకు? ఒక్క విషయం మాత్రం క్లియర్గా అర్థమైంది. ఆ చింటూగాడు నన్ను ఎక్కడో బాగా డిస్టర్బ్ చేశాడు అని. చింటూ అంటే వాడు మా బంధువుల అబ్బాయి, నన్ను వదినా అంటాడు. ఇక నుండి నేను వాడిపై ఉన్న ఊహల నుండి దూరంగా ఉండాలని డిసైడ్ అయ్యాను. బ్రష్ చేసుకోవడం అయిపోయాక వెంటనే బయటికి వచ్చి మా ఆయనకి టిఫిన్ వడ్డించి బాక్స్లో భోజనం పెట్టి కాస్త కాఫీ కలిపి ఇచ్చి ఆఫీస్కి పంపించాను. ఇక ఎప్పటిలాగే రొటీన్గా ఇంట్లో టైం గడిచిపోయింది. మధ్యాహ్నం భోజనం చేశాక రెండు గంటలకి అలా మంచం మీద వాలిపోయి పుస్తకం తిరగేస్తున్నా. ఆ టైంలో నేను పల్చటి బునుగురంగు చీరను కట్టుకున్నాను. మంచం మీద బోర్లా పడుకుని కాళ్లను అటు ఇటు ఊపుతూ రిలాక్స్గా చదువుతున్నాను. ఇంతలో సడన్ గా పక్కన ఏదో శబ్దం వినిపించింది. నేను వెంటనే ఉలిక్కిపడి పక్కకి తిరిగి చూస్తే చింటూగాడు కుర్చీలో కూర్చుని నా వంక చూసి స్మైల్ ఇచ్చాడు. ఆ టైంలో నా డ్రెస్ మోకాళ్ల దాకా పైకి లేచి ఉంది. ఎందుకో తెలీదు కాని నాకు అంత ఇబ్బందిగా అనిపించలేదు. బహుశా ఇంట్లో ఇద్దరమే ఉండటం వల్ల అవ్వొచ్చేమో. ఇక నేను చింటూ వంక చూస్తూ, ఏంటిరా చింటూ, అసలు ఎప్పుడు వచ్చావు ఇంట్లోకి అని ప్రశ్నించాను. చింటూ నా వంక ఆశ్చర్యంగా చూస్తూ, ఏం లేదుదినా, నా రూంలో బోర్ కొడుతుందని ఊరికి ఇటు వచ్చాను అన్నాడు. అబ్బో, బోర్ కొట్టడమేనా, ఇంకేదైనా విషయం ఉందా అని చిలిపిగా అన్నాను. ఆ మాట వినగానే వాడి మొహంలో ఏదో కాంతి మొదలైంది. ఇక నేను నాపాటికి పుస్తకం చదువుతూ మధ్య మధ్యలో చింటూని గమనిస్తున్నాను. వాడు మాత్రం నన్ను ఎక్కడెక్కడో కళ్లతో జుర్రేస్తున్నాడు. నేను తన చూపులకి మనసులో నవ్వుకుంటున్నాను. పోనీలే పాపం బోర్ కొడుతుందని వచ్చాడు కదా, మహా అయితే నన్ను చూస్తాడు అంతేగా అని అనుకున్నాను. ఇంతలో సడన్ గా మా అత్తగారి గొంతు వినిపించేసరికి నేను ఉలిక్కిపడి మంచం మీద నుంచి లేచి బయటకు వెళ్లి అత్తగారిని ఇంటిలోకి తీసుకువచ్చాను. మా అత్తగారు నాతో, నేను మీ మామగారు బెంగళూరులో మన బంధువుల ఇంటికి వెళ్లి అక్కడే ఒక నెల రోజుల వరకు ఉంటాము అని చెప్పింది. ఆ మాట వినేసరికి నేను నోటిలో గుటకలు వేస్తూ కంగారు పడ్డాను. ఉన్న వీళ్ళిద్దరూ కూడా వెళ్తే ఇంట్లో ఒంటరిగా ఎలా ఉండాలి అని. ఇక నేను వెంటనే ఒక మంచి ప్లాన్ వేసి అత్తయ్య గారితో, మీరు ఇంత పెద్ద వయసులో దూరాభారాలు అలా ప్రయాణం చేయడం సరికాదు. సరే, ఒకవేళ మీరు ఖచ్చితంగా బెంగళూరు వెళ్లాలనుకుంటే మన చింటూని కూడా మీకు తోడుగా తీసుకెళ్లండి అని అత్తగారితో చెప్పాను. ఆ మాట వినగానే చింటూ గాడి ముఖం మాడిపోయింది. ఇక నా ప్లాన్తో ఒకే దెబ్బకి రెండు పెట్టెలు అన్నట్టు అయిపోయింది. కాని చింటూ ఒక నవ్వు నవ్వి అత్తయ్య గారితో, నాకు వేరే పని ఉంది, మీ వరకే ప్రశాంతంగా బెంగళూరు వెళ్ళిరండి అని చెప్పి నా వంక చూస్తూ బయటికి వెళ్లాడు. నేను వీడు కూడా వాళ్లతో పాటు వెళ్ళాలి అని ఇంకేదైనా ప్లాన్ ఆలోచించాలి అనుకున్నాను.
ఇంతలో సాయంత్రం అయ్యి మా ఆయన ఆఫీసు నుండి ఇంటికి వచ్చారు. ఆయన స్నానం చేసిన తర్వాత అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. నేను అందరికీ వడ్డించాక చింటూకి వడ్డిస్తుంటే వాడు నా వైపు ఎగాదిగా చూస్తూ నాతో చిన్నగా ఏంటి లోపల ఏమీ వేయలేదు అన్నాడు. నేను వెంటనే సర్దుకున్నాను. అందరూ భోజనం చేసిన తర్వాత చింటూని పక్కకి పిలిచి, నువ్వు ఏదో బంధువు వరస అవుతావని మాట్లాడుతుంటే రోజురోజుకీ ఎక్కువ చేస్తున్నావు, తగ్గించుకుంటే మంచిదని కూడా చింటూని హెచ్చరించాను. ఇంట్లో ఏదో ఒకటి చెప్పి ఈ చింటూని హైదరాబాద్కి పంపించాలని డిసైడ్ అయ్యాను. అలా రాత్రి పది గంటల సమయం అయింది. నేను వెళ్లి మంచం మీద ఉన్న నా భర్త పక్కకి వెళ్ళాను. ఏమండి, చింటూ ఇక్కడ ఉండి టైం వేస్ట్ చేసుకుంటున్నాడు, కాబట్టి తనని హైదరాబాద్కి పంపిస్తే బాగుంటుందని చెప్పాను. మా ఆయన సరే రేపు ఆలోచిద్దాంలే అన్నారు. ఇక నేను లైట్ ఆఫ్ చేశాను. కొంచెం సేపటికి మా ఆయన నెమ్మదిగా నా దగ్గరికి చేరుకుని నాతో, ఏమిటో ఈ మధ్య బాగా పెటపెటలాడుతున్నావు అని అన్నారు. రాత్రి పడుకునేటప్పుడు నాకు ఏమీ వేసుకోవడం అలవాటు లేదు. అలా రాత్రంతా మాట్లాడుకుంటూ మా ఆయన నాకు దగ్గరయ్యి త్వరగా కొంచెం సేపటికే పని ముగించారు. నేను ఇక బెడ్ లైట్ కూడా ఆఫ్ చేశాను. కాని మా ఆయన ముగింపు నాకు బాగా అసంతృప్తిగా అనిపించి ఎందుకో మళ్లీ ఆ చింటూగాడే గుర్తొచ్చాడు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ పార్ట్ కావాలంటే వీడియో కింద కామెంట్స్ లో నెక్స్ట్ పార్ట్ అని కామెంట్ చేయండి.